బెంగాల్లో వాయుగుండం మరింత బలపడి క్రమంగా జార్ఖండ్ వైపు వస్తోంది. అది ప్రస్తుతం తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది ఇంకా ఇంకా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు సాయంత్రానికి జార్ఖండ్లోకి వచ్చి రేపటికల్లా ఇది మధ్యప్రదేశ్ వైపు వెళ్లేలా కనిపిస్తోంది. ఈ వాయుగుండం ప్రభావం మన తెలుగు రాష్ట్రాలపై కొంత కనిపిస్తోంది. అంటే మెయిన్గా తెలుగు రాష్ట్రాల్లోకి మేఘాలు మరింత ఎక్కువగా వస్తున్నాయి. ఈ రోజు సాయంత్రానికి మరింతగా మేఘాలు కనిపిస్తాయి తెలుగు రాష్ట్రాల్లో. అయితే దీని ప్రభావం, ఈ వాయుగుండం ప్రభావం వల్ల గాలి వేగం కూడా బాగా పెరిగింది. మనకి అరేబియా సముద్రంలో గాలి వేగం గంటకు 25 కిలోమీటర్లుగా మారింది. ఏపీలో గాలి వేగం ఈరోజు గంటకు 15 నుంచి 21 కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో కూడా గంటకు 13 నుంచి 16 కిలోమీటర్లుగా ఉంటుంది. సో గాలి వేగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రయాణాలు చేసేవారు కొంత అలర్ట్గా ఉండాలి. ఇక ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ తెలంగాణలో మ్యాక్సిమం 34 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో మ్యాక్సిమం 38 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఈరోజు తీర ప్రాంతం మొత్తం చాలా వేడిగా ఉంటుంది. రాయలసీమలో వేడి ఇంకా ఎక్కువగా ఉంటుంది. గాలి కానీ రాకపోతే ఉక్కపోతగా కూడా ఉంటుంది. సో ఎండను దృష్టిలో పెట్టుకుని ప్రయాణాలు చేసేవాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తేమ కూడా మరింత తగ్గుతూ ఉన్నట్టుంది. తెలంగాణలో యావరేజ్గా తేమ 51% ఉండగా ఏపీలో 45% ఉంది. రాయలసీమలో తేమ 35% ఉంది. ఈ పరిస్థితులన్నీ చూస్తే తెలుగు రాష్ట్రాల్లో వర్షం పడే అవకాశం లేదు ఇవాళ. అయితే మేఘాలు మాత్రం పెరుగుతాయి. ఈ వాయుగుండం ఎటు వెళ్తుంది అనే దాన్ని బట్టి దీని ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఎలా ఉంటుంది అనేది డిసైడ్ అవుతుంది. ఈ రోజుకైతే ఇబ్బంది లేదు, రేపు ఎలా ఉంటుంది అనేది దాని కదలికను బట్టి రేపు చూడొచ్చు. ఇది అప్డేట్.